ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం మాట్లాడబోయేది చాలా ముఖ్యమైన విషయం గురించి. మనం ప్రార్థన చేస్తుంటాం, కానీ దేవుడు మన ప్రార్థనకి సమాధానం ఇస్తాడా? ఎలా ఇస్తాడు? అప్పుడప్పుడు ఎందుకు ఆలస్యమవుతుంది? మీరు కూడా ఎప్పుడైనా ప్రార్థించి సమాధానం రాలేదని బాధపడ్డారా? అయితే ఈ వీడియోని మీరు తప్పకుండా చూడాలి. ఎందుకంటే దేవుడు మనకు సమాధానం ఎలా ఇస్తాడో ప్రాక్టికల్గా జీవితంలో జరిగిన ఉదాహరణలతో మీకు తెలియజేస్తాను. చివరికి ఒక గొప్ప సత్యాన్ని మీరే గమనిస్తారు. మనము ప్రార్థన చేస్తుండగా దేవుని సమాధానం మనకు ఎలా వస్తుందో తెలుసా? ప్రియమైన స్నేహితులారా, మనం దేవునితో మాట్లాడే గొప్ప ఆశీర్వాదం ప్రార్థన. మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు సమాధానం ఇచ్చే విధానం ప్రతి ఒక్కరికి కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. చాలామందికి ఈ డౌట్ ఉంటుంది. ఆయన మన ప్రార్థనలకు మూడు రకాల సమాధానాలు ఇస్తారు. ఒకటి అవును, రెండు కాదు, మూడు ఆగు, వెయిట్ చేయి అని. ఒకసారి ఊహించండి, మీరు ఒక చిన్న పిల్లవాడివి, మీకు ఒక బైక్ కావాలి అని నాన్నని అడిగారు. వెంటనే ఇచ్చే సమాధానం అవును. మీ నాన్నకి మీకు బైక్ ఇవ్వడంలో ఎలాంటి సమస్య లేదు అనుకుంటే, మీరు చక్కగా డ్రైవ్ చేయగలరని, ట్రాఫిక్ని హ్యాండిల్ చేయగలరని నమ్మితే వెంటనే కొంటారు. దేవుడు అలాగే మన ప్రార్థన మంచి విషయానికి సంబంధించినదైతే వెంటనే ఇచ్చేస్తాడు. ఇవ్వదలిచిన సమాధానం కాదు అయితే, అదే మీరు అడిగినది ప్రమాదకరం అయితే బైక్ నిపుణులకే కావాలి. అప్పుడు మీ నాన్న ఇది నీకు కాదు అంటారు. దేవుడు కూడా కొన్నిసార్లు మనం అడిగేది మనకు మంచిది కాదని కాదు అంటారు. తరువాత ఇస్తాను, వెయిట్ చేయంటే, మీరు చిన్నవారై ఉంటే మీ నాన్న చెబుతారు, ఇంకొంచెం పెద్దవాడివి అవ్వు, అప్పుడే కొనిపెడతాను అని. అదేవిధంగా దేవుడు కూడా మనకి కావలసిన సమయం వచ్చినప్పుడు ఇవ్వాలని అనుకుంటాడు. అప్పటి వరకు ఆగు, వెయిట్ చేయి అని అంటాడు. అర్థం చేసుకోండి, ఒక ఉద్యోగం కోసం మీరు ప్రార్థించారు, కానీ అది వెంటనే రాలేదు. మిమ్మల్ని నిరాకరించారు. మీరు బాధపడతారు. కానీ కొన్ని నెలల తరువాత మీరు ఇంకా మంచిది, మంచి జీతంతో మంచి బాస్ ఉన్న ఉద్యోగాన్ని పొందుతారు. అప్పుడే అర్థమవుతుంది, దేవుడు ముందు ఆగు అన్నాడు, తర్వాత సరైన సమయంలో సరైన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ప్రార్థన అనేది దేవునితో మన సంబంధాన్ని బలపరిచే మార్గం. ఆయన సమాధానం ఎప్పుడు వస్తుందో మనకు తెలియకపోయినా నమ్మకంగా వేచి చూడడమే మన విశ్వాసం. ఈ వీడియో మీ మనసును తాకిందని భావిస్తే ఒక్కసారి యేసుని నమ్ముతున్నా అని కామెంట్ చేయండి. మీలాంటి విశ్వాసులకు చేరవేయడానికి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి చూసేందుకు BIBLE VERSES WORLD ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. తద్వారా ప్రతి వీడియో మీరు మిస్ అవ్వరు. దేవుడు మీతో ఉండునుగాక. ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉండండి. దేవునిపై విశ్వాసాన్ని కోల్పోకండి. ఇంకో గొప్ప సందేశంతో త్వరలో కలుద్దాం. Thank you for watching.